హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు నేను టారోలో చెప్పే రీడింగ్ ఏంటంటే, ప్రతిరోజు చెప్తా ఉంటాను కదండి. కాబట్టి అది మన ఈరోజు ఎవరి గురించి వెళ్తుందనే మనం పూర్తి వివరాలు ఏందనే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాబట్టి భార్యాభర్తల సమస్యల దేని గురించి అనేది, ఫ్యామిలీ విషయాలలో ఎటువంటి విషయాలలో ఈ గొడవలు వస్తున్నాయో, థర్డ్ పర్సన్ అంటాం కదండి, మళ్ళీ థర్డ్ పర్సన్ గురించి ఏం వెళ్తుందా, మళ్ళీ ఎవరి గురించి ఏం వెళ్తుందని మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నమః శివాయ. చాలా మట్టుకైతే ఫ్యామిలీ గొడవలలో అయితే చాలా మట్టుకు సఫర్ అవుతున్నారండి నిజంగా. ఒక్కొక్కళ్ళు అంటే ఎలా అంటే, ఈ ఫ్యామిలీలలో వచ్చే గొడవల కన్నా ఇంతకుముందు చాలా మట్టుకి లవ్ ఫీలింగ్లల్లో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చాలా బాధలు పడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫ్యామిలీ గురించి అయితే చాలా మటుకు సఫర్ అవుతున్నారండి ఇంట్లో. ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీలో రియల్గా చూస్తుంటే చాలా రియల్ లైఫ్లో గుర్తొస్తుంది. ఇంతకుముందు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, అన్మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, అమ్మ నాన్న కాదని చెప్పిన వాళ్ళది చాలా సమస్యలు వచ్చేటి. కానీ ఇప్పుడు ఫ్యామిలీ గురించి వస్తున్నాయండి ఏదైనా. కాబట్టి మనం పూర్తిగా చూడాలి. రీడింగ్ చూసిన తర్వాత పూర్తిగా మనం చూస్తే మనం పూర్తిగా అర్థమవుతుందండి. కార్డ్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను. మీరు నిజమైతే నిజం అనుకోండి, అబద్ధమైతే అబద్ధం అనుకోండి. కాబట్టి దీంట్లో నేను తీసి నేను చెప్పేది మాత్రం మీరు పూర్తిగా చూసిన తర్వాత మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మాయి చాలా డిఫరెంట్లో ఉంది. ఎందుకంటే చాలా ఆలోచనలు ఉంది. ఎందుకంటే ఒక ఆమె భర్త గురించి అయితే చాలా డిప్రెషన్లో ఉందండి. ఎందుకంటే ఆమె పట్టుదల ఆమెకే. ఎందుకంటే నేను అనుకునేది నాదే చెల్లాలంటే ఒక పట్టుదల అంటే అమ్మాయి అనుకునేది నేను సాధించాలి, ఇక నా మాట కాదని చెప్పేసి వాళ్ళు మాట్లాడితే నేను ఎదురు తిరగడానికైనా సిద్ధంగా ఉంటానని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఆలోచనలో మాత్రం చాలా మట్టుకు ఉందండి. ఇక్కడ చూసారా, చాలా ఆలోచనలో చాలా డిఫరెన్స్గా ఉంది. కాబట్టి ఇక్కడ నేను ఒంటరిగా కూర్చొని ఆలోచన చేసినా కూడా నా ఫలితం నాకు దక్కుతుందా లేదా అని చెప్పేసి ఎంత వింతగా ఆలోచన చేస్తున్నారు. అక్కడ ఉన్న ఆలోచన ఏంటంటే, నేను ఆలోచన చేస్తున్నాను కాబట్టి ఇక్కడ జంతువుల కన్నా అవి ఏమనుకున్నంటే, అమ్మాయి ఎంత ఆలోచన చేసినా కూడా నా బతుకు పక్షుల లెక్కనే నన్ను ఉండవలసిందే కానీ నాది మలుపు జీవితం మలుపు తిరుగుతుందా లేదా అని ఆ అమ్మాయి మాత్రం నా మాట చెల్లుతుందా లేదా అని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేస్తుందండి. ఎందుకంటే ఎటువంటి మెరుపులు అట్లా వర్షాలు మెరుపులు కురిసినా కూడా ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే ఈ విధంగా కదులుతాయేమో మనుషుల విధానాల మారుతారేమో, నేను అనుకున్నది సాధిస్తానా, నా మాట చెల్లుతుందా లేదని చెప్పేసి ఎంతో ఆలోచన చేస్తుంది చాలా మట్టుకు కూర్చొని. కానీ జంతువుల కన్నా ఆ పక్షుల కన్నా అర్థమవుతుంది. అమ్మాయి ఆలోచించడానికి వాళ్ళు ఏమంటున్నారంటే పక్షులు, ఈ అమ్మాయి చాలా మట్టుకి ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆలోచన చేస్తుంది ఇక్కడ కూర్చొని వింతగా. మనకు మాత్రం పక్షులం కాబట్టి మనకు అర్థమవుతుంది. ఆమె రియల్ లైఫ్లో కూడా ఆమె ఏమనుకునేది కూడా మనకు తెలిసిపోతుంది అని చెప్పేసి పక్షులు అనుకుంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా ఏమనుకుంటారు తెలుసా అండి, మనం ఏదైనా అనుకోవాలన్నా కూడా దేవుళ్ళు అయినా పక్షులకైనా చనిపోయిలకైనా ఎందుకు మొక్కుతామండి? ఒక పక్షి వచ్చి ముడితేనే నిజంగా ఆమె వచ్చి మొక్కి మనం మొక్కినాం కాబట్టి వచ్చి పక్షి ముడితేనే నిజంగా లైఫ్లో మనిషి ముట్టింది అని చెప్పేసి మనకి ఆ విధంగా తెలిసిపోతుంది. కాబట్టి మన మనసులో ఏమనుకుంటున్నాం అనేది ముందుగా పక్షులకే తెలుస్తాయండి, గాలికి పక్షులకే తెలుస్తుంది. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. మన మనసులో ఉన్న మాట ఎవరికి తెలియదు. కాబట్టి ఫస్ట్ అయితే జంతువులకి, మనుషులకి, పక్షులకి, గాలికి, ఇళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను. ఈ పోరాటంలో మాత్రం నా మాట నెగ్గుతుందా లేదా, నా మాటని నెగ్గాలి, నేను అనుకున్న సాధించాలి అని చెప్పేసి గట్టి పట్టుదలతో కూర్చుంది ఆ అమ్మాయి. ఎంత ఆలోచనలా ఎక్కడ వెళ్ళినా సరే ఆ అమ్మాయికి ఇంకో విధం లేదు. కాబట్టి నేను అనుకున్న సాధించాలి అనే ఆలోచన మీద ఉంది కానీ ఇంకో మాత్రం ఆలోచన లేదు. కాబట్టి నా మాట నెగ్గాతా నెగ్గదా, నేను అనుకున్నది మాత్రం సాధించి తీరాలని చెప్పేసి గట్టిగా అనుకొని ప్రిపేర్ అయ్యి కూర్చుందండి. ఇక్కడ ఆమె ఎటు వెళ్ళినా ఏడ కూర్చున్నా ఆమెకు అదే ఆలోచనలు. ఇక్కడ నేను దేవుని మాత్రం నేను వేడుకుంటాను శివయ్యని. ఆ దేవుడు నా దిక్కు ఉన్నట్టయితే నేను అనుకున్నది మాత్రం సాధించాలని చెప్పేసి నేను చాలా మటుకు అనుకుంటున్నాను. నా మాట గెలవాలి, నేను అనుకున్న మాట నేను సాధించాలి, అందరం కూడా నేను ఓడిపోవద్దు అని ఆ అమ్మాయి చాలా గట్టిగా అనుకొని ఎందుకుంటుందని అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో చూస్తామండి. కానీ ఆమె ఆ డిప్రెషన్లోకి ఎందుకు పోయిందో, నేను అన్న మాట నేను సాధించాలని ఎందుకు అనుకుంటున్నదో అనేది ముందు తెలుసుకుందాము. ఏమైతుందో కార్డ్స్లో ఆమె గురించి మనం తెలుసుకుందాము. ఆ శివయ్యకి మాత్రం చాలా గట్టిగా అయితే తలుసుకుంటుంది, నేను అనుకునే దేవుడా నాకు ఆశీర్వాదం ఇవ్వు, నేను చాలా మట్టుకి నేను అనుకునేది నన్ను నెగ్గియు, నన్ను గెలిపించు అన్న దేవుడికి చాలా మట్టుకి వేడి చేస్తుంది. ఆ దేవుడికి వేడుకుంటుందండి.
ఇక నా జీవితంలో సంతోషం అనేది వస్తే నేను అనుకున్నది నేను సాధించినప్పుడే నా జీవితంలో సంతోషం వచ్చింది అనుకుంటాను. అప్పటిదాకా మాత్రం నేను నా జీవితంలో సంతోషం రాలేదనుకుంటాను. కాబట్టి నేను దేవుడు శివయ్య తండ్రి నిన్ను ఎంత గట్టిగా తలుసుకుంటున్నానో, నీ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడు ఉంటాయో, నేను అనుకున్న మాట నేను సాధించింది అనుకో, అప్పుడు నా జీవితంలో నా చేతిలో నేను అనుకున్నది సాధించాను, నా మాట నెగ్గింది అని నేను అప్పుడు సంతోషంగా ఉంటాను. అప్పటిదాకా నేను విడిగానే ఉన్నానని ఒంటరిగానే ఫీల్ అవుతాను అనుకుంటుంది. నా చేతిలోకి ఎప్పుడు నేను ఇలా పట్టుకొని ఉంటానో నేను అప్పుడు మాత్రం నేను సాధించాను నా జీవితంలో ఒక లైఫ్ అనేది నేను ఆలోచిస్తున్నాను అని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచిస్తుందండి. ఇప్పుడు ఆమె చేతిలో ఆమె లైఫ్ లేదు. ఆమె చేతిలోకి వచ్చిన తర్వాత నా లైఫ్ నా చేతిలోకి వచ్చింది కదా అని చెప్పేసి చాలా మటుకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి నేను ఎంతో మట్టుకి ఎన్ని పరీక్షలు పెట్టినా నేను నెగ్గుకొని వస్తాను. కాబట్టి ఎంత విచిత్రమైన ఎంత వాళ్ళు కష్టాలు పెట్టినా సరే నేను అనుకున్న మాటనే నా మాటనే గట్టి పట్టుదలతో ఉండాలని చెప్పేసి అమ్మాయి చాలా పట్టుదలతో ఉందండి. ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో లేదు, ఆమె వినిపించుకునే స్థితిలో లేదు. కాబట్టి ఆమె పంతం ఆమెకే. కాబట్టి ఇలా పంతంగా ఉంది. ఎందుకోసం అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ 2 కార్డ్స్ వెళ్ళినాయండి, 3 కార్డ్స్ వెళ్ళినాయండి. ఇక్కడ 3 కార్డ్స్ వెళ్ళినాయి. చాలా మట్టుకైతే నన్ను చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఏ మాట మాట్లాడినా నాకేమీ తెలియదు అని చెప్పేసి చాలా డిప్రెషన్లో నన్ను అనిపిస్తారు. నేను ఏది మాట్లాడినా అంత వేస్ట్, నేను ఎంత నిదానంగా మాట్లాడినా ఎంత ఓపికగా మాట్లాడినా నాకు ఆవేశం ఎక్కువ అంటారు. కాబట్టి నేను ఎంత ఆలోచనలో ఉన్నా కూడా, నేను ఎంత నవ్వుకుంటూ ఉన్నా కూడా, నేను ఏదైనా మాట అంటే కూడా నా మాట తీసేసి నాకు కేర్లెస్ లేకుండా వాళ్ళు మాట్లాడతారు. నేను ఎలా సాధించాలి, ఇక నేను నా వ్యక్తితనం ఏందనేది నేనే చూపించుకుంటాను అని చెప్పేసి ఆ అమ్మాయి నేను అనుకున్నది సాధిస్తాను అని అనుకుంటుంది. నేను ఎంత కేర్ఫుల్ కూడా నేను అనుకుంటాను, చాలా సంతోషంగా మాట్లాడదాం, చాలా బాగుందాం అనుకుంటాను. కానీ నన్ను కేర్ఫుల్ తీసుకోరు, నన్ను లైట్గా తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి నాది ఏందో అనేది నేను నిరూపిస్తానని గట్టి నిర్ణయం తీసుకొని ఈ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి ఆమె. చూసారా, ఆమె ఎంత మంచిగా ఎంత కేర్ఫుల్గా మాట్లాడదామన్నా ఎంత సంతోషంగా మాట్లాడదామన్నా ఆమెను మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నది, ఆమె ఆలోచన వేరు అని చెప్పేసి చాలా మటుకు అందరు అన్నుడికి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి.
కాబట్టి ఇక్కడ ఏమని ఆలోచన చేస్తుందంటే, నేను మాత్రము ఎంత ఆలోచించినా ఎంత ఇది చేసినా కూడా నన్ను మాత్రం ఒక విచిత్రమైన లెక్క చూస్తారు. కాబట్టి ఆ విచిత్రంలో నేను మాత్రం చాలా మునిగిపోయాను. కాబట్టి నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను ఎంత మంచిగా మాట్లాడదామన్నా కూడా నన్ను వింతగా చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఈ విధంగా నేను మారిపోవాలి, నా జీవితమే మారిపోవాలి. ఇక నేను అనుకున్న మాటని నేను సాధించి చూపెడతాను. వాళ్ళు ఎంతమంది వచ్చి చెప్పినా నా మాట మీకు నేను నెగ్గను అని చెప్పేసి ఏమంటారు, ఒక విచిత్రంగా అంటే ఒక మనిషికి ఏ విధంగా ఒక మాట ఎలా పట్టుదల ఉంటుంది అనేది కాదండి. మనము ఏదన్నా మనసులో తలుసుకొని గట్టిగా అనుకుంటాం చూడు, అది సాధించాలి, అది సాధించే వరకు నేను ఎవరి మాట వినను అని అంత మొండి పట్టుదలతో ఆమె చాలా మటుకి చాలా ఈగోగా మాత్రం చాలా మటుకి సాధించాలని గట్టి పట్టుదలతో చాలా మటుకి వెయిట్ చేస్తుంది. ఇక్కడ మాత్రం ఎవరైనా సరే నా గురించి కింద మీద తపస్సులు చేసినా ఏమి చేసినా నేను మాత్రం ఎవరిని పట్టించుకోను. నేను అనుకున్నది మాత్రం సాధించి నా రాతలో ఏం రాసిందో దేవుడు అదే రాసిందైనా సరే పర్వాలేదు. నేను ఎంత కాడికైనా నేను నా దేవుడు రాసిన రాతకైనా సరే నేను ఆ దేవుడు నా రాతలో ఎలా రాశాడో నాకు తెలియదు, కానీ ఈ మాట మాత్రం నేను ఎవరి మాట వినను. కాబట్టి నా పట్టుదలతో నేను ఉంటాను అనేది గట్టిగా నిర్ణయం తీసుకొని ఆమె చెప్పుడు మాటలు వినేసి చాలా మటుకైతే డిప్రెషన్లో ఉంది. అయితే చెప్పిన అమ్మాయి మాత్రం అక్కడనే ఉంది. నువ్వు ఇదే ఆలోచనలో ఉన్నట్టు మనం థర్డ్ పర్సన్ అంటాం కదండి, అదే చెప్పుడు మాటలు వినేసి ఆ అమ్మాయి మాత్రం చాలా మట్టుకి నీ రాత మాత్రం నువ్వు నీ రాత మాత్రం దేవుడు రాసిన రాతకి నువ్వు తప్పించుకోలేవు అనేది ఆమెకు తెలియదు. దేవుడు రాసిన రాతకి మనం తప్పించుకోలేము, కానీ చెప్పుడు మాటలకైతే జల్లి ఏమంటాం వంగిపోతాము, లొంగుతాము, నమ్ముతాం. కాబట్టి ఆమె ఏమంటుందంటే నీ రాతలో నువ్వు అనుకుంటే సాధిస్తావు, కాబట్టి నీ రాత నువ్వే రాసుకో అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పుడు మాటలకి ఆ అమ్మాయి పట్టుకొని చాలా మటుకి వెయిట్ చేస్తుంది. నేనే సాధిస్తాను, నేను నా రాత నేనే రాసుకుంటానని ఆ అమ్మాయి అంత డిప్రెషన్కి వెళ్ళింది ఫ్రెండ్స్. కాబట్టి మైండ్ సెట్ ఆమె మైండ్లో ఉన్నది ఒకటే ఏంటంటే, నేను చాలా మటుకి మైండ్లో నాది ఆలోచనలు చాలా మటుకు ఉన్నాయి. ఈ ఆలోచనలు అన్నీ నా మైండ్లోకి రావాలి, నేను అనుకునే అన్నీ సాధించాలి. అప్పుడు మాత్రం చాలా మటుకి నా మైండ్ ఏంటనేది నాకు తెలుస్తుంది. నా డిప్రెషన్లో నేను మాట్లాడే మాటలకన్నీ వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు, కాబట్టి అప్పుడు నేను కరెక్ట్గా మాట్లాడుతున్నాను అనుకుంటారు అని చాలా మటుకి మైండ్ సెట్లో అన్నీ నింపుకుంటూనే ఉంది. కానీ చాలా అన్నీ నింపుకుంటుంది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు నేను మాట్లాడే మాటకి నాకు వాల్యూ ఇస్తారా లేదా, విలువ ఇస్తారా లేదా అని చాలా మటుకి అవి ఎన్నో ఆలోచనలు చేసి కూడా అన్ని మైండ్ సెట్లో నింపుకుంటుందండి ఇక్కడ.
కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ భర్త మాత్రం ఏం ఆలోచన చేస్తుందంటే, నా భార్య ఎందుకు ఈ విధంగా ఆలోచన చేస్తుంది, ఎందుకు ఈ విధంగా మెంటల్గా ప్రిపేర్ అయిందని చెప్పేసి, నేను చిన్నపిల్ల, అతనైతే చిన్నపిల్ల మనస్తత్వం మా బాబుది. కాబట్టి అతను ఏమంటున్నాడంటే, ఇక నా భార్య ఎందుకు ఏమో ఇంత ఇద్దరు బిడ్డలైనా కూడా ఆమె ఇంత రిలేషన్లో కూడా ఎందుకు ఇలా ఒంటరిగా ఇలా ఆలోచన చేసి నా మాట నెగ్గాలని ఎందుకు ఆలోచన చేస్తుందో ఏమో అని ఒక జంతువు దగ్గర చెప్పుకుంటున్నాడు. నా పిల్లలకు కూడా ఆలోచన లేకుండా ఆ అమ్మాయి మాటనే నెగ్గాలని చూస్తుంది. నేను ఎవరిని ఏమనాలనే నాకు ఆలోచన దోస్తలేదని చెప్పేసి ఎవరికి ఏం చెప్పాలనేది కూడా ఆయనకు అర్థం కాకుండా అక్కడ ఒక జంతువు చెప్పుకొని అది నేను చాలా మటుకు బాధపడుతున్నాడండి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఎట్లా ఉందంటే నా లైఫ్ ఒక లాజిక్ లెక్క జరుగుతుంది. ఇప్పుడు నా లైఫ్ అయితే ఇక్కడ డిఫరెంట్గా అయితే నిజంగా చెప్పాలంటే ఇక్కడ నా లైఫ్ మాత్రం ఈ చేతిలో పట్టుకున్న మ్యాజిక్ లెక్కన ఉంది, ఈ చేతిలో పట్టుకున్న మ్యాజిక్ లెక్కన ఉంది. కాబట్టి జీవితం మధ్యలో నాది మధ్య రకంగా అయిపోయింది. నేను ఈరోజు ఎలా ఉందంటే నాది ఎటు చెప్పుకొని బాధలలో ఉన్నాను, ఇటు చెప్పరాకుండా అటు చెప్పరాకుండా ఏమంటారు నలిగిపోతున్నాను. కాబట్టి ఇటు పట్టుకున్న మ్యాజిక్ వస్తుంది, ఇటు పట్టుకున్న మ్యాజిక్ వస్తుందంటే ఇటు చూస్తే నాకన్నే, ఇటు చూస్తే నాకన్నే, ఏ కన్నుని పొడుచుకోవాలి అన్నట్టు అతను మాత్రం చాలా మటుకు డిప్రెషన్లో ఉన్నాడండి. ఎవరికి సమాధానం చెప్పలేకున్నాడు. అంటే ఇక్కడ తల్లిదండ్రులకు చెప్పలేకున్నాడు, అటు భార్యకు చెప్పలేకున్నాడు. భార్యనేమో నేను అనుకున్న మాట సాధించాలని భార్య మాత్రం చాలా డిఫరెన్స్గా ఉన్నాడు. కాబట్టి రెండు చేతులల్లా నేను మ్యాజిక్ లెక్క ఇటు తల్లిదండ్రులను పట్టుకోవాలన్నా, ఇటు భార్యను పట్టుకోవాలన్నా, భార్య ఆలోచనలు పట్టుకోవాలన్నా అని చెప్పేసి చాలా మటుకు డిప్రెషన్లు ఉన్నాడు ఇక్కడ. ఇంత ఆలోచనలు ఉన్నాడు, మూడు ఆలోచనలు ఉన్నాడండి ఇక్కడ. ఈ ఒక రోజు ఒంటరిగా ఆలోచన చేస్తున్నంటే ఏమని ఆలోచన వస్తుందంటే ఆ మూడో వ్యక్తికి, నేను అనవసరంగా ఆ అమ్మాయికి నేను చెప్పుడు మాటలు మట్టుకి ఆ అమ్మాయి ఎందుకు ఇలా ఇదవుతున్నది, నేను చెప్పిన మాటలకే కావచ్చు నేను అమ్మాయి ఇలా అవుతుంది, నేను చాలా ద్రోహం చేశాను వాళ్ళకి, నేను చెప్పకుండా ఉంటే ఆ అమ్మాయికి ఇవన్నీ మైండ్లో ఉండకపోతుండే, అనవసరంగా అమ్మాయి లేనిపోని ఆలోచన చేసుకొని సంసారం ఇది చేసుకుందామని అనుకుంటుంది. తండ్రి నువ్వే వాళ్ళని కాపాడి నువ్వే వాళ్ళకి ఏదైనా ఒక దారి చూపించు శివయ్య అని చెప్పేసి కోరుకుంటున్నది. ఎటువంటి ఆపద వచ్చినా కూడా మా ఇంటికంటే ఆమె ఎవరు దగ్గర రిలేషనేనండి. ఆ అమ్మాయికి చెల్లె కావచ్చు, వదిన కావచ్చు, మరదలు కావచ్చు, ఎవరైనా సరే. ఏం ఆలోచిస్తుందంటే మేము పుట్టిన కాడికి వెళ్ళి మేము కూడా ఒక ఇంటికి వచ్చిన వాళ్ళమే, కానీ ఆ అమ్మాయి కూడా ఒక ఇంటికి వెళ్ళింది. ఈరోజు గట్టి పట్టుదలతో ఆలోచన చేసి వాళ్ళ కుటుంబం అంటే ఆమె కుటుంబం, నేను ఒక ఇంట్లోకి వెళ్ళి కుటుంబం దాటి వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో నేను ఒక మనిషిని. ఇప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయిందంటే వేరే కుటుంబంలో ఉన్న ఆ మనిషి. కాబట్టి ఆ మనిషి ఎందుకు ఇంత గట్టి పట్టుదలతో ఆలోచన చేస్తుందో నాకే అర్థం అవట్లేదు. ఏది పట్టుకొని ఆలోచన చేసినా ఆమె ఆలోచనల మీదకి చూస్తే నిప్పులను పట్టుకున్నట్టే ఉంది నాకు కూడా. కానీ దేవుణ్ణి మాత్రం నేను కోరుకుంటాను, అతి త్వరలోనే ఆమెకు మంచి గుణం ఇవ్వాలి, ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలి శివుని అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఆ అమ్మాయి గురించి. నా రిలేషన్ కాబట్టి నేను ఆ అమ్మాయిని చాలా మట్టుకి ఇటువంటి పట్టుదల గురించి దూరంగా అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉండాలి సంసారంలో అని నేను కోరుకుంటున్నానని ఆ అమ్మాయి అక్కడ వేడుకుంటుంది. ఏది పట్టుకొని ఆ అమ్మాయి గురించి ఆలోచన చేసినా కూడా నిప్పును పట్టుకున్నట్టే ఉందండి. కాబట్టి ఇక్కడ ఫ్రెండ్స్ ఏమని వెళ్ళిందంటే, ఇక భర్త మాత్రం ముందు అడుగు చాలా మట్టుకు వేస్తున్నాడు. ఇక నేను ఇవన్నీ ఆలోచనలు పెట్టుకోలేను, నేను చాలా డిఫరెన్షియల్కి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ నేను దూరంగా వెళ్ళిపోవాలన్నా ఇటు చూసినా నాకు దారి లేకుండా ఈరోజు నేను పక్షి లెక్క అయిపోయాను. నేను ఎటు ఎవరిని అనాలి ఎవరిని చేయాలన్నది కూడా నాకు ఎటు ఏమి దోయడం లేదు. ఒక పక్షి లెక్క నోరు తెరుచుకొని ఉండడమే కానీ ఇంకో ఆలోచనలకు వెళ్దాము, ఇంకో ఏ ఆలోచనలకు వెళ్ళి ఏ పని చేయాలో ఏదనేది నాకు దోయడం లేదు. ఎక్కడ ఏ పనికి వెళ్ళినా కూడా నా బతుకు ఒక పక్షి లెక్క ఆలోచన అయిపోయింది. ఇటు భార్యకు చెప్పలేక అటు తల్లిదండ్రులకు చెప్పలేక నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఎటు దుంకుదామన్నా కూడా వాళ్ళ ఆలోచనలు వస్తున్నాయి. కానీ నా బతుకు మాత్రం ఈరోజు ఒక పక్షి లెక్క అరిచినట్టు అయిపోతుంది నా బతుకు అని చెప్పేసి చాలా డిప్రెషన్లో అక్కడ ఆలోచన చేస్తున్నాడు. చావడానికి వెళ్దామంటే ఇటు తల్లిదండ్రులు గుర్తొస్తున్నారు, పిల్లలు గుర్తొస్తున్నారు, భార్య గుర్తొస్తుంది. భార్య పెట్టే టార్చర్ మాత్రం ఏ విధంగా ఉందంటే నేను అన్న మాటని నెగ్గాలని ఉంది, ఎవరికి చెప్పాలని నేను అరుచుకోలేక నా బతుకు కాకి బతుకు అయిపోయినట్టు అయిపోయిందని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఉన్నాడు. చావడానికి కూడా అతనికి ఏమంటారు, చావడానికి కూడా నాకు ఛాన్స్ లేదు, అటువంటి ఆలోచనలు ఉన్నాడు. ఇక్కడ మాత్రం నేను అనుకున్నది అయితే నేను సాధిస్తాను, నేను అనుకున్న పట్టుదలతోనే నేను నిలబడతాను, నేను ఏది కిందికి దించను, ఏది మాత్రం పైకి ఎత్తను అని అదే డిప్రెషన్లో అమ్మాయి ఉందండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి ఏముందంటే ఇక ఈ అమ్మాయి చాలా మటుకు మారి చేసి చాలా సంతోషంగా మాతో ఉండాలి అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ మాత్రం అందరూ అనుకుంటున్నారు. ఎప్పటిలెక్క మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీ మెంబర్ లెక్క ఆమె మారాలి అన్న దేవుడు మాత్రం వేడుకుంటున్నాను అని అనుకున్నారు. కానీ అమ్మాయి ఎప్పుడు అతి త్వరలో మారుతుందని చెప్పేసి చాలా మట్టుకి దేవుణ్ణి మాత్రం చాలామంది వేడుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో ఇటువంటి డిప్రెషన్లకు ఎందుకు వెళ్ళిందంటే కొన్ని చెప్పుడు మాటలు వినేసిందండి. ముగ్గురు వ్యక్తులు ఉంటారు కదండి, ఆ ముగ్గురు వ్యక్తుల మాటలు వినేసి, చెప్పుడు మాటలు వినేసి చాలా మట్టుకి చాలామంది మాటలు విన్నది. వాళ్ళ లైఫ్ బాగుంది. కానీ ఈమె విన్న మాత్రం, ఈమె లైఫ్లో మాత్రం ఈమె విన్నది కాబట్టి ఈమె లైఫ్ దూరం దూరం చేసుకుంటుంది. కానీ చెప్పిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉండరు, చాలా సంతోషంగా ఉండరు, వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ అమ్మాయి మాత్రం చెప్పుడు మాటలు పట్టుకొని ఈమె సంసారం రోజు రోజుకి ఇంకా కిందికి దిగజారుకుంటుంది కానీ పైకి తెచ్చుకుంటలేదు. చెప్పిన వాళ్ళు మాత్రం ఎంత హ్యాపీగా ఉన్నారో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చాలా మట్టుకి నేను చెప్పుడు మాటలు విన్నాను కాబట్టి ఎటు చూసినా నా మందమే నా నీడనే కనపడుతుంది. నేను చెప్పిన మాటలకి నేనే బందీగా అయిపోయాను. ఈరోజు నేను ఎవరికి చెప్పలేకుండా అనవసరంగా నోరు జారి అందరిని అన్నాను. కాబట్టి ఈరోజు నేను ఎటు చూసుకున్నా నా ముఖం నాకు చూసుకున్నట్టే ఉంది. పైకి చూస్తే పక్షులు చూసినట్టున్నాయి, కిందికి చూస్తే నా ముఖం నేను చూసుకున్నట్టున్నాను. నేనే పెద్ద తప్పు చేసినట్టు నాకు చాలా ఆలోచనలు వస్తున్నాయి. నేను ఎందుకు ఈ తప్పు చేశాను శివయ్య అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అసలుకి ముందే ఈ ఆలోచనలు ఉంటే ఈరోజు నా ఆత్మకి నేనే చెప్పుకున్నంత పరిస్థితి ఉండకపోతుండే కదా అని చాలా డిప్రెషన్లో ఉందండి. చాలా ఆలోచన చేస్తున్నది అన్నీ తెలుసుకున్నాక. విన్నారా ఫ్రెండ్స్? ఇక్కడ ఏదైనా ముందు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. భర్త వచ్చేసి ఏం ఆలోచన చేస్తుందంటే, ఇక మీట నా భార్య మారదా, నా భార్య మారే అవకాశం లేదా, ఎందుకు ఇంత డిప్రెషన్లోకి వెళ్ళింది, ఆ ముగ్గురు వ్యక్తుల మాటలు వినేసి ఇంట్లో ఫ్యామిలీని అందరినీ బాధ పెడుతుంది. తండ్రి శివయ్య, నువ్వే నా భార్యను మార్చాలి, నా భార్యకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మేము ఎప్పటిలేక మంచి కాపురం చేసుకోవాలి. ఇటు నేను ఎవరికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నేను వాళ్ళకి చెప్పిన బాధలే, నేను తల్లిదండ్రులను కాదని లేను, ఇటు భార్య బిడ్డలు కాదని లేను. కాబట్టి నేను ఎటువంటి డిప్రెషన్లోకి వస్తున్నంటే నేను చాలా ఇక నాకు ఏమీ దోయడం లేదు. కాబట్టి నేను ఇక్కడ వింతగా నేను చాలా మటుకు వెయిట్ చేస్తున్నాను. నీ ఆశీర్వాదాలు నాకు ఉంటాయని చెప్పేసి నేను కోరుకొని ఆ దేవుణ్ణి నిన్ను తలుసుకొని నేను ఇక్కడ కూర్చున్నాను. కాబట్టి ఏదో దారి నువ్వే చూపించాలి. నేను ఇటు అన్న రాకుండా అటు అన్న రాకుండా నాకు రెండు దిక్కుల ఎటు చూసినా ఇద్దరు తల్లిదండ్రులకు చెప్పుకోలేని బాధ, భార్య బిడ్డలకు చెప్పుకోలేని బాధ.
భార్యకి చెప్తేనేమో తల్లికి కోపం, తల్లికి చెప్తేనేమో భార్యకి కోపం. కాబట్టి నేను ఎవరికి చెప్పుకోలేకుండా ఇక్కడ ఒంటరిగా పిచ్చోని లెక్క నేను ఆలోచన చేస్తున్నాను తండ్రి. నాకు ఏదో విధంగా నాకు ఏదో దారి చూపించి నువ్వు వాళ్ళు నా భార్యను మార్చే మార్గం నువ్వు చూపించు తండ్రి శివయ్య అని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. మనం కూడా కోరుకుందామండి, ఇటువంటి వాళ్ళకి ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి, అలా భార్యను మార్చాలి, ఎప్పటిలేక వాళ్ళు కాపురం చేసుకోవాలని మనం అందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఉంటుందండి. కాబట్టి ఫ్రెండ్స్ నేను దీంట్లో చెప్తాను. కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంది అంటే ఎందుకు ఇలా డిప్రెషన్లకు ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంటే, చాలా మట్టుకు వచ్చేసి ఆ అమ్మాయి ఏంటంటే చెప్పుడు మాటలు మాత్రం చాలా మట్టుకు విన్నదండి. ఎందుకంటే ఒక కాపురం ఎలా ఉండాలనుకుంటామండి మనము, ఆ కాపురం ఎలా ఉండాలని మనం అనుకుంటాం కాబట్టి ఆ కాపురంలో కొంతమంది చాలా సంతోషంగా ఉంటారని ఇతర వాళ్ళు చూసి వీళ్ళని చూసి వాళ్ళు కూడా చాలా మట్టుకు మారుతున్నారు. ఏ విధంగా అంటే అబ్బా ఈరోజు వాళ్ళు అంత సంతోషంగా ఒక ఫంక్షన్ చేసుకున్నారు, అంతకన్నా మనం ఎక్కువ మంచిగా బాగా ఫంక్షన్ చేసుకోవాలని చెప్పేసి చాలా డిప్రెషన్లు ఉంటారండి. కాబట్టి మనము ఇలా ఆలోచన చేసేది ఏంటంటే ఇతర వాళ్ళు మనం చూసేసి వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు పైకి వచ్చినప్పుడు మనం కూడా ఎటువంటి ఎవరి మాటలు వినకూడదు. కాబట్టి ఆ అమ్మాయి విన్నది, విని అమ్మాయి ఎలా తెచ్చుకుంటుందంటే ఆ అమ్మాయి ముగ్గురు వ్యక్తుల మాటలు విన్నారు కాబట్టి ఆ అమ్మాయి కిందికే వెళ్ళిపోతుంది. ఎందుకంటే రోజు రోజు భర్తకి భార్య వాళ్ళ భార్య భర్తల విషయంలో, ఇంకా ఫ్యామిలీలో అత్తమామ విషయంలో చాలా మట్టుకి కిందికి వెళ్ళిపోతుంది అమ్మాయి. చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళు మాత్రం చాలా పైకి వస్తున్నారు, చాలా బాగుంటున్నారు, చాలా సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ఆ అమ్మాయి చెప్పుడు మాటల వల్ల ఆ అమ్మాయి కాపురం కిందికి దిగుతుంది. వాళ్ళు చెప్పిన వాళ్ళు అయితే చాలా పైకి వెళ్ళిపోతున్నారు. కాబట్టేసి ఆ అమ్మాయి మాత్రము ఆ దేవుడి దయ వల్ల వాళ్ళ భర్త ఏం కోరుకుంటుండంటే చాలా మటుకి ఆ దేవుడు శివుడు ఆశీర్వాదాలు మాకుంటే నా భార్య మారాలని చెప్పేసి చాలా మటుకి ఆ భర్త కోరుకుంటున్నాడు. ఎటు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడండి. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరైనా సరే మనం చెప్పుడు మాటలు వింటే మాత్రము మన కాపురాలు ఖరాబ్ అయిపోతాయి, మన కాపురాలు నాశనం అయిపోతాయి. కాబట్టి చెప్పుడు మాటలు అసలు వినకుండ్రి, అటువంటి డిప్రెషన్లో వెళ్ళకుండ్రి. ఎందుకంటే చెప్పిన వాళ్ళు బాగుంటారు, మనం కిందికి వెళ్ళిపోతాం. ఇది ఆలోచించుకొని ఎవరినైనా ఏ మాట అనాలనుకున్నా కూడా మనం ఒకటికి పదిసార్లు ఆలోచించాలని ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. కాబట్టి ఒక మాట మనము ఇతర వాళ్ళకి ఏలెత్తి చూపెడుతున్నామంటే మనం ఆ మనిషిని ఆ మాట ఎందుకు అనాలి, ఏ విధంగా అనాలి, ఒక మనిషి మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చేసినప్పుడు చాలా ఆలోచన చేసుకొని ఆ మనిషిని ఒక మాట మనం బెదిరించి అయినా సరే, గట్టిగా మాట్లాడైనా సరే మనం ఆ మనిషిని విధంగా తెచ్చుకోవాలని మనం అనుకోవద్దు. ప్రేమగా మాట్లాడేసి ఆ ప్రేమ ఎంత కోపం ఉన్నా సరే ఆ కోపాన్ని 10 నిమిషాలు మనం పది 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 ఏమంటారంటే ఇంకా 10 లెక్క పెట్టుకొని 10 సార్లు లెక్క పెట్టుకొని మాట్లాడితే ఒకటేసారి ఆవేశంలో మాట్లాడకుండా కూడా 10 అంకెలు లెక్క పెట్టుకొని లెక్క పెట్టుకున్న తర్వాత మనం ఒక మనిషితో ఆలోచన చేసి మాట్లాడాలి. ఒకవేళ మనకి ఆలోచన లేకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సడన్గా మాటలు అనేసి వెనకసిరి బాధపడదామంటే అది చాలా తప్పు. కాబట్టేసి 10 అంకెలు లెక్క పెట్టుకొని ఆలోచన లేకపోతే 10 అంకెలు లెక్క పెట్టుకొని మాట్లాడాలని 10 సార్లు చెప్తున్నానండి. కాబట్టి ఇలా ఆలోచన చేసి మనం మాట్లాడితే చాలా మటుకు ముందుకెళ్తాము, పెద్దవాళ్ళ గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. చెప్పుడు మాటలు వింటే వాళ్ళు పైకి వెళ్తారు, మీరు కిందనే ఉంటారు. కాబట్టి మన ఫ్యామిలీ ఏంది, నీ సంసారం ఏందనేది మనం చాలా మటుకు తెలుసుకొని మన ఫ్యామిలీ గురించి మన సంసారం గురించి తెలుసుకొని మనం చాలా డిప్రెషన్లకు వెళ్ళిపోకుండా పట్టుదలను వదిలేసి చాలా మట్టుకి అన్నీ అంతా వదిలిపోయింది, నా గురించే కదా నా ఫ్యామిలీ గురించే అని నా పట్టుదలలు వదిలేసి చాలా మట్టుకి హ్యాపీగా ఉండాలనుకుంటే మాత్రం పట్టుదల వదిలేయాలి. చెప్పుడు మాటలు వినకూడదు. చెప్పిన వాళ్ళు పైకి వస్తారు, మీరు కిందికి పోతారు. ఇది ఆలోచన పెట్టుకొని చెప్పుడు మాటలు వినకుండ్రి మీ సంసారమే ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మన సంసారం బాగుండాలనుకుంటే మాత్రము చాలా మట్టుకి మారండి, చెప్పుడు మాటలు వినకుండి. పదే పదే చెప్తున్నాను, చెప్పుడు మాటలు మాత్రం వినకుండి. మీ కాపురం బాగుండాలంటే మీరు ఆ పట్టుదలను వదిలేసేసి కొంచెం కొంచెం మార్పు తెచ్చుకోండి. మీకు మార్పు తెచ్చుకోవాలంటే డైలీ 10 సార్లు 10 అంకెలు లెక్క పెట్టుకొని తర్వాత కళ్ళు తెరిచి ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకొని ఇది కంపల్సరీ ఇది పాటించండి. చాలామందికి చాలా ఆలోచనలు వస్తాయి, ఎందుకంటే చాలా ఆవేశం పడేటోళ్ళు ఉంటారు. అందుకే 10 అంకెలు లెక్క పెట్టుకున్న తర్వాతనే ఏ మాట అనేది అప్పుడు మీరు అంకె లెక్క పెడుతుంటే మీకు అర్థమవుతుంది 10 సార్లు. అప్పుడు ఏ మాట మాట్లాడాలనేది మీకు అర్థమవుతుంది. డెఫినెట్గా మీ దాంట్లో మార్పు వస్తుందని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకైతే పూర్తిగా ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, నేను మీ మౌనికని.